శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి నేడు. మరి ఆయన మూడు దశాబ్దాలుగా ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిన తెలుగు రాష్ట్ర ప్రజలు ఎక్కడ ఉన్నా సరే ఆయన్ని మర్చిపోలేదు. మరి ఇంతగా గుర్తు పెట్టుకోవడానికి కారణం ఏంటి? ఆయన చనిపోగానే అసలు ప్రజలు ఏమనుకున్నారు? మనతో పాటుగా A P Kamma corporation director Adusumilli Srinivas గారు ఉన్నారు. అసలు ఆయన ఈ నందమూరి తారక రామారావు గారి మరణ వార్త వినగానే ఏ విధంగా ఫీల్ అయ్యారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మరణ వార్త వినగానే మీరు ఏ విధంగా ఫీల్ అయ్యారు సార్?
చాలా దురదృష్టకరమైన వాళ్ళ ఇప్పటికే రామారావు గారు అధికారానికి దూరమై పదవీచ్యుతుడయ్యి ఒక ఆరు ఐదారు నెలలు అవుతుంది. ఆగస్టు సంక్షోభం తర్వాత ఆయన అధికార మార్పిడి జరిగింది. ఎన్టీ రామారావు గారు తర్వాత రాష్ట్రం అంతా పర్యటించాడు రామారావు గారు. ఎన్టీ రామారావు గారు ఆయన కూడా కొంతమంది నాయకులు ఉన్నారు. ఇవాళ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చాలామంది కూడా రామారావు గారు కూడా కొంతమంది ఉన్నారు, బుచ్చి చౌదరి గారు ఇలాంటి వాళ్ళంతా. అయితే రామారావు గారి మీద ఎంత అభిమానం ఉన్నా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడైనా అక్కడ ఆయన పక్కనే ఒక దుష్టశక్తి, రాష్ట్ర పిశాచి, రాష్ట్రపక్షి అన్నట్టుగా రాష్ట్ర పిశాచిలాగా ఆ దుష్టశక్తి ఆయన అలుముకుని ఉండిపోయింది. అందరికీ ఆ దుష్టశక్తి మీద ఉన్న అసహ్యంతో నేను కూడా పేరు తలవడానికి ఇష్టపడలా, ఎందుకంటే తులసి నీటితో నోరు కడుక్కోవాలి ఆ పేరు తెలిస్తే. దాంతో రామారావు గారి మీద ఎంత ప్రేమ అభిమానం ఉన్నా సరే తట్టుకోలేకపోయారు, ఆ మనిషిని భరించలేకపోయారు. అంటే రామారావు గారు అన్నిటికీ అతీతుడు. అసలు ఇందిరాగాంధీ గారు ఈ దేశంలో అభిమానించినట్టుగా ఎవరు అభిమానించలేదు, అంత ఆదరణ పొందలేదు ఏ నాయకులు. అంతకు మించి ఎన్టీ రామారావు గారు పొందాడు. ఎందుకంటే దేశమంతా ఇందిరాగాంధీ గారికి వ్యతిరేకంగా ఉంటే ఇక్కడ కాంగ్రెస్ గెలిచింది ఇక్కడ డెబ్బై ఎనిమిది ఎన్నికల్లో. అలాంటిది దేశమంతా ఇందిరాగాంధీ గారు సానుభూతి పవనాల్లో వరదల్లో కొట్టుకుపోతున్నప్పుడు ఇక్కడ తెలుగుదేశం అంటే అంతకు మించి దాన్ని బ్రేక్ చేయగలిగిన మొనగాడు ఈయన, అంత ఆదరణ పొందాడు ఈయన. అలాంటిది ఈ పిశాచం వల్ల అందరూ ఈయన్ని దూరం చేసుకున్నారు. చాలా బాధ అందరికీ, చాలా బాధాతప్త హృదయాలతో వ్యధాభరిత ఉద్వేగపూరితమైన క్షణాల్లో ఎన్టీ రామారావు గారి పట్ల బాధ ఉన్న దుఃఖం ఉన్న ఆయన వదులుకోవాల్సి వచ్చింది. అలా చెయ్య వదిలేసుకున్నట్టు అయిపోయింది. ఆయన రాష్ట్రం అంతా పర్యటించాడైనా ఆదరణ, రామారావు గారి పేరు చెప్తే ఎలాంటి జన సమీకరణ ఆటోమేటిక్గా జరిగిపోయింది, ఎవ్వడు తీసుకొచ్చేవారు కాదు. ఇప్పుడు ఇప్పుడులాగా రండి, లేకపోతే పొలా పొట్లాలో డబ్బులు జగన్మోహన్ రెడ్డి చూడండి డబ్బులు కట్టించి తీసుకెళ్ళేవాడు, పారిపోయేవారు మాట్లా మాట్లాడుతాం. అలాంటి ఎప్పుడు ఉండి కదా రామారావు గారి పేరు చెప్తే జనం వచ్చేవారు అంతే. అలాంటి పరిస్థితుల్లో ఆయన పాపం ఇదైంది. రామారావు గారి పట్ల అందరికీ బాధ ఉంది. నేను అప్పుడు తొంభై ఆరు జనవరిలో నేను తిరుపతి వెళ్ళానండి. తిరుపతి బస్సుకి వెళ్ళాను నేను, రాజమండ్రి నుంచి బస్సుకి వెళ్ళాను. బస్ స్టాండ్లో దిగి ఎదుర్కొంటే విక్రమ్ హోటల్ ఉంటుంది తిరుపతిలో. ఆ హోటల్లో రూమ్ తీసుకుని ఉన్నాను. పైకి తర మన్నాడు వెళ్దాంలే దర్శనానికని. బాగా తెల్లవారుజామున ఎప్పుడో దిగానమాట.
దిగి రిఫ్రెష్ అయ్యి తర్వాత కొండ మీదకి వెళ్దాం. అప్పటికి ఈ లెటర్లో రికమెండేషన్లో ఏమి లేవు, వెళ్ళిపోవటం, ఆ టికెట్ ఏదైనా ఉంటే కొనుక్కోవడం, ముప్పై అంత ఉండేది, యాభై టికెట్ కొనుక్కోవడం, లేదంటే సర్వదర్శనం అంతే. ఇక చాలామందికి ఎవరన్నా స్పెషల్ దర్శనాలు, విఐపి దర్శనాలు అప్పుడు ఉండి కానీ ఆ అలవాటు లేదు. ఇప్పుడు అందరికీ అదే అలవాటు అయిపోయింది. రాత్రి దిగాను, ముందు రోజు పదిహేడు రాత్రి దిగాను, అంటే మధ్యాహ్నం పగలు ప్రయాణం చేశాను, రాత్రి దిగాను. రాత్రి దిగి అక్కడ రూమ్ తీసి పడుకున్నాను, మర్నాడు మర్నాడు దర్శనం చేసుకుందామని. రాత్రి పడుకున్న పొద్దున్నే తలుపు కొడుతున్నారు, ఆరు అంత అయింది, ఆరున్నర ఆరు అంది తలుపు కొడుతున్నారు. ఎవరో పొద్దున్నే తలుపు కొడుతున్నాడు అని చెప్పి తలుపు తెస్తే వెయిటరు, ఏమయ్యా నేనేం పిల్లలేదు కదా నువ్వు, సార్ మీకు టిఫిన్ గట్ట అయినా కావాలంటే ఇప్పుడే చెప్పండి సార్, తర్వాత హోటల్స్ అన్నీ బంద్ అన్నాడు. ఏ ఏమైంది అంటే బోర్మని ఏడుస్తారు, అన్నగారు పోయారండి అన్నాడు. అమ్మ గుండె జారిపి ఏంట్రా ఇలా జరిగింది, ఎలా జరిగిందంటే, సార్ అది ఏం జరిగిందో తెలియదండి, ఇంకా సార్ అన్నగారు చనిపోయాడు అని బయటకు వచ్చి చూశాను. లోపల ఆ రూమ్లోంచి బయటకు వచ్చి ఆ బరండా కా కారిడార్లోంచి బయటకు చూస్తే అక్కడ ఊరంతా నిర్మానుష్యంగా ఉంది. అప్పటికే బంద్ పాటించేస్తున్నారు. ఆ కోడల్లో రామారావు గారు బొమ్మ పెట్టి అగరత్తులు వెలిగించడం, ఈ హోటల్ ముందు కూడా ఒక పెద్ద పటం, పెద్ద ఫ్లెక్సీ పెట్టి రామారావు గారిది మళ్ళీ ఫోటో కూడా పెట్టి అక్కడ దీపం వెలిగించి ఊరంతా సందడిలో ఓహో ఇలా జరిగిందా అనుకుని ఇంకేం సరే అయితే నాకు హోటల్లో ఉన్న వాళ్ళు పెడతారు కదా ఫుడ్ అన్నాను నేను. అంటే ఫుడ్ సహించకపోయినా అసలు ఏంటంటే హోటల్లో ఉన్న మీకు ఉన్న వరకు ఫుడ్ ఉంటుందండి, మీరు బయటకు వెళ్ళటానికి అన్నీ బంద్ ఉన్నాయి, ఇంకా ఇక్కడే ఉండాల్సి వస్తుంది. సరే అయితేనే చెప్పేసి టీవీ పెట్టినప్పటికీ కొత్తగా ఈ టీవీ జెమినీ టీవీ రెండు ఉండేవి. ఆ టీవీ పెట్టుకుంటే ఈ రామారావు గారు దగ్గరికి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు. ఉద్రిక్త పరిస్థితులు కూడా ఉన్నాయి కొన్ని. అప్పుడు రామారావు గారు మోహన్ బాబు గారు వాళ్ళు వస్తే కొంచెం జనాల నుంచి రెస్పాన్స్ నెగిటివ్గా వచ్చింది, ఇలాంటివన్నీ ఉన్నాయి. ఈ లక్ష్మీపార్వతి గారు మన్నాడప్పుడు అంతిమయాత్ర జరిగింది. ఇంకా నేను ఆ రెండు రోజులు ఉండిపోయాను అక్కడ తిరుపతిలో. తిరుపతిలో ఉండిపోయిన తర్వాత ఆ అంతిమయాత్ర అది చూస్తే ఆ లక్ష్మీపార్వతి అక్కడ పైన ఇదంతా హడావిడి చూసాను. చాలా ఏదన్నా ఒక మహానుభావుడు కారణజన్ముడు శకపురుషుడిగా ఉండి చివరిలో ఆయన అధికారంలోకి ఘన విజయం సాధించి అప్రతిహత విజయం సాధించి అధికారచ్యుతుడై చనిపోవడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. అంటే శ్రీకృష్ణుడు కూడా ఇప్పుడు లయకారుల్లాగా ఇప్పుడు సర్వం సహా దైవ సమానుడైన శ్రీకృష్ణుడు కూడా గడ్డిపోచ గుచ్చుకుని చనిపోతాడు. ఏంటండి అంటే మహాభినిష్ మహాభినిష్క్రమణం అని వచ్చింది పేపర్లో.
ప్రత పతాక శీర్షికల్లో ఏంటండి ఇవన్నీ చూసిన తర్వాత వైరాగ్యంలా కనిపిస్తుంది ఒక్కోసారి. ఎంత వైభవము, ఆబాల గోపాలను అలరించి అందరి గుండెల్లో నుండి. ఈనాడులో ఒక కార్టూనిస్టు శ్రీధర్ గారు ఒక కార్టూన్ వేశాడు. ఎన్టీ రామారావు గారు పటం దగ్గర నిలబడి ఒక సామాన్య పేద రైతు గుండె చీలిస్తే అందులో ఎన్టీ రామారావు కనపడతాడు. అంటే జనం గుండెల్లో ఎన్టీఆర్ అన్నట్టుగా అది చాలా అర్థవంతమైన కార్టూన్ అండి. అది నిజంగా ప్రజల తాలూకా మనోభావాలకు అద్దం పడుతూ ఉంటుంది ఆ కార్టూన్. ఏంటండి అంటే ఎన్టీ రామారావు గారు అంటే ఈయన కారణజన్ముడు. ఆయన అంటే నేను ఏమనుకునేవాడిని అంటే సినిమాల్లో ఉన్నంత వరకు ఒక లెక్క, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన అందరికీ అంత దగ్గరగా ఎందుకు అయ్యాడంటే ఆయనలో ఒక సామాజిక విప్లవకారుడు ఉన్నాడు. మనందరూ చూసిందా అంటే సాధారణంగా సామాజిక వర్గాల్లో ఇప్పుడు అంటే కొట్టు చేస్తున్నారు కానీ బాగా దారుణంగా అప్పుడు కూడా ఉన్నా ఇంత దరిద్రం లేదు. ఆయన్ని సమస్త జనులు, సకల జనులు ఈ సమాజంలో అందరూ ఆయన ఓన్ చేసుకున్నారు. కథా సినిమాల్లో ఉన్నప్పుడు కూడా ఆయన అభిమానులుగా ఉండని వాళ్ళు కూడా సినిమాలో కథాపరంగా, సినిమా కథా వస్తువు, దర్శకత్వం, పాటలు, వినోదపరంగా ఆయన అభిమానించిన, ఆ సినిమాని ఆదరించిన, వేరే కథానాయకుల పట్ల అభిమానులుగా ఉన్న వాళ్ళు కూడా రామారావు గారిని రాజకీయాల్లో ఓన్ చేసుకున్నారు. ఎందుకంటే ఆయన రావడం రావటం రాజకీయాల్లోని సంస్కరణలు తీసుకొచ్చాడు ఆయన. అంటే రాజకీయాల్ని గడీల నుంచి, దేవుడి నుంచి వాడలకు తీసుకొచ్చాడు, వీధుల్లోకి తీసుకొచ్చాడు. అంటే సామాన్యులకి రాజ్యాధికారాన్ని దక్కేలా చూశాడు. అంటే అప్పటి వరకు ఓటర్లుగానే గుర్తించబడి కొన్ని సమూహాలు, కొన్ని వర్గాలు, కొన్ని సామాజిక వర్గాలు ఓట్లకు మాత్రమే పనికొచ్చిన వాళ్ళు గద్దె ఎక్కడానికి, రాజ్యాధికారానికి మంత్రులుగాను అధికారంలో ప్రభుత్వ పదవులు అనుభవించడం చాలా దూరంగా పెట్టేవారు. వాళ్ళకి ఏమైనా రిజర్వేషన్ ఉంటే అంతవరకు ఇచ్చి మిగతాదంతా మీకు జనరల్ సీట్లో కూడా ఆయన ఇచ్చేవాడు ఆయన. అంటే యువకుల్ని, విద్యావంతుల్ని, బాగా బాగా చదువుకున్న డాక్టర్లు, ప్రొఫెసర్లు, లెక్చరర్లు, టీచర్లు, ఇంజనీర్లు ఇలాగనమాట వాళ్ళందరికీ అవకాశం ఇచ్చి అంటే రాజకీయాలు మొత్తాన్ని కూడా ఒకసారి ఒక సమూల ప్రక్షాళన చేశాడు ఆయన. పరిపాలన కూడా ఆయన విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చాడు. అంటే ఆడబిడ్డ మహిళల పట్ల ఆయన అంత గౌరవం, మర్యాద, మహిళలకి ఆస్తిలో సగభాగం అంటే ఎంత ధైర్యం అండి వాళ్ళకి. ఇప్పుడు లక్ష రెండు లక్షలు కట్నం ఇచ్చేసి, లేకపోతే పదివేలు ఇరవై వేలు కట్నం ఇచ్చేసి నీ పని అయిపోయింది వెళ్ళిపోమనకుండా వాళ్ళకి సగభాగం అనేటప్పుడు వాళ్ళకి ఎంత మనోధైర్యం. నీ చేతిలో నీ చేతిలో పది రూపాయలు ఉన్నదానికి పదివేలు నీ జేబులో ఉన్నదానికి తేడా ఉండదు. పది రూపాయలు ఉన్నప్పుడు బిక్కు బిక్కుమంటూ ఉంటాం, అదే పదివేలు ఉంటాం సర్లే మనం వెళ్ళొచ్చులే అనుకుంటాం. ఆ ధైర్యం, మనోధైర్యం ఇచ్చాడు. అలాగే వాళ్ళ పట్ల గౌరవం ఉండేది. చేనేత వస్త్రాలు కానీ, ఇలాగా పక్కా ఇళ్ళు నిర్మించడం కానీ, సామాజిక పెన్షన్లు ఇలాంటి అనేక విషయాల్లో ఆయన ఒక రకమైన మార్పు తీసుకొచ్చాడు. అదే ప్రజల్లో రెండు రూపాయల కిలో బియ్యమైనా, లేకపోతే తాటి చెట్ల మీద కళ్ళు గీత కార్మికులు ఉండే దాని పన్ను ఉండేది, ఆ పన్ను తీసాడు ఆయన. మాకు ఇమీడియట్గా అందరికీ తెలిసింది ఏంటంటే Rajahmundry road cum railway bridge ఉండేది, ఉన్న ఇప్పుడు ఉంటుంది ఉంది కదా, దానికి టోల్ గేట్ ఉండేది. ఓ చిన్న కర్రోటి అడ్డంగా కట్టి అక్కడ టికెట్ చింపించి రూపాయి, అర్ధ రూపాయి, రెండు రూపాయలు అలా వసూలు చేసేవారు. కారుకి, లారీకి, సైకిల్కి, సైకిల్ కూడా తీసుకునేవారు, స్కూటర్లు వాటికి. సై రామారావు గారు వచ్చిన తర్వాత సైకిల్కి కూడా సైకిల్ కూడా తీసుకునేవారు అనుకుంటా. నాకు మాత్రం స్కూటర్ ఉండేది, స్కూటర్ మీద స్కూటర్కి, కార్లకి, లారీ, పెద్ద వాహనాలకి తీసుకునేవారు వాళ్ళు. అది సగం డబ్బులు ఏమో దాని ఆక్షన్ అన్నమాట. అది పాడుకున్న వాళ్ళు కాంట్రాక్టర్ ఎవడన్నాడు ఆడి ఆడికి కూడా సున్నం పెట్టేసేవారు, సగం టికెట్లు దొంగ టికెట్లు పెట్టేసి దొబ్బేసేవారు వాళ్ళు. దాన్ని మొత్తానికి ఎత్తి పడేసాడు. ఫ్రీ రావటం రావటమే, ఎన్టీ రామారావు గారు రావటం రావటమే మాకు ఇమీడియట్గా రిజల్ట్ అది. అలాగా ఆయన అనే ఇప్పుడు రా అప్పట్లో బడ్జెట్ అంత పది పదిహేను వేల కోట్ల బడ్జెట్ అంతే రాష్ట్రం మొత్తం బడ్జెట్. ఇవాళ రెండు లక్షలు మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న రాష్ట్రాల్లో అప్పుడు పది పదిహేను వేల కోట్ల బడ్జెట్ అంతే ఎనభై మూడు ఆ ప్రాంతంలో. ఆయన ఎనభై నాలుగు సంక్షోభంలో ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమంతో ప్రజలు తిరగబడి ఉద్యమం చేసి ఒక నాయకుణ్ణి తన పదవి కోల్పోతే తిరిగి ఆ పదవి పునఃప్రతిష్ఠించారు. ఇది ఈ ప్రపంచ చరిత్రలోనే అరుదైన ఘటన, ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్, ఎక్కడా జరగలేదు అది. ఇందిరాగాంధీ గారు ఉక్కు మహిళ అని పేరు పొందిన ఇందిరాగాంధీ గారు ఈ దేశంలో అత్యంత సమ్మోహక శక్తి ఉన్న నాయకురాలు ఆవిడ. దుర్గాదేవి మహావక్త, కవి, మానవతావాది, వాజ్పేయి గారు ప్రతిపక్ష నేతగా ఉండి ఇందిరాగాంధీ గారిని అపర కాళిక దుర్గాదేవిగా వర్ణించాడు ఆయన. అటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారికి వచ్చిన ప్రజల్లో ఆదరణ, అప్పట్లో రాజకీయాలు విలువలు ఉండేవి, ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా వెళ్ళకూడదని తిరిగి ఆయన్ని తిరిగి ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టారు. అంటే ఇన్ని విశేష గుణాలు, ఇన్సిడెంట్లు, అనేక సంఘటనలు విశేషంగా. అలాగే ఆయన పదవీచ్యుతి కూడా అలాగే జరిగింది, ఆయన మరణం కూడా అలాగే సంభవించింది. దాని మీద కొన్ని వివాదాస్పద, ఏం మాట్లాడినా వివాదాస్పదం అవుతాయి, కానీ ఎవరి కాళ్ళు గుండెల్లో అణిచేసుకున్న కొన్ని కొన్ని విషయాలు మాట్లాడుకోలేక, ఎందుకంటే దాన్ని వివాదం చేయకూడదు, ఆ మహానాయకుడి మహాభినిష్క్రమణాన్ని వేరే నెగిటివ్గా ఎలా కోణంలో వెళ్ళకూడదు అని కొంతమందిని పట్ల ఉదాసీనంగా వ్యవహరించడం జరిగింది. ఇవాళకి పేలుతూ ఉన్నారు వాళ్ళు ఏంటండి. కానీ ఎన్ని ఎవరు ఎలా మాట్లాడినా ఆ వ్యక్తి ఇవాళకి కూడా ఆయన చనిపోయి మా మూడు దశాబ్దాలు గడిచింది, ఆయన రాజకీయాల్లోకి వచ్చి నాలుగున్నర దశాబ్దాలు అవుతుంది. ఇవాళకి కూడా ఆయన పేరు తెలిస్తే జనాల్లో ఒక రకమైన మైమరుపు అనుభూతి, మీ పిల్లలకి పెద్ద తెలియకపోవచ్చు, ఒక జనరేషన్ రెండు మూడు తరాలకి ఇవాళ ఈ తరాన్ని కూడా ఆయన ఆయన పట్ల ఒక రకమైన ఆరాధనాభావం ఏర్పడిందంటే కారణజన్ముడే. మరి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామ అని ఒక ఒక ఆశ్రమవాసి సాధు జీవితం గడుపుతున్న వాళ్ళు వచ్చి అన్నారంటే మామూలుగా ఎవరు మరి నిన్ను నన్ను అనరు కదా ఏంటండి. కాబట్టి ఆయన మరణం, ఆయన మృతి ఖచ్చితంగా లేటోటే. మూడు దశాబ్దాలైనా కానీ ఆ లోటు లోటులాగానే కనపడుతుంది. ఎన్టీ రామారావు గారు ఆయన సాహసం, ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు, ఆయన ఒక దూకుడుతనం, నిజాయితీ, ఆయన అవినీతి ఆరోపణ అంటకుండా ఉన్నాడు. ఆయన ఆయన బిడ్డలందరూ కూడా ఆయన సోషలిస్టిక్ భావజాలంతో కమ్ నక్సలైట్లే నిజమైన దేశభక్తులు అన్నాడు. కమ్యూనిస్టు భావజాలం ఉండి సామాజిక విప్లవం తీసుకొచ్చిన ఆయన నిలువెల్లా కాషాయం ధరించి మగబిడ్డలందరికీ కృష్ణనామధేయం, ఆడబిడ్డలందరికీ ఈశ్వరనామధేయం పెట్టుకున్నాడు ఆయన. అంటే రైటు లెఫ్ట్ ఏకకాలంలో, అంటే వామపక్ష భావజాలము హిందూ భావజాలము రెండు ఏకకాలంలో ఒకే వ్యక్తిలో మూర్తీభవించిన అదొక శక్తిగా ఉన్నాడు ఆయన. అదే ఆయనలో విశేషం.
Thank you sir.